Nellore జిల్లా సైదాపురం మండలం నూట ఇరవై రోజులు సర్టిఫికేట్ కోర్సులో భాగంగా ఐసిడిఎస్ కార్యకర్తల జ్ఞానజ్యోతి శిక్షణ. ఎంఈఓ దయాకర్ రావు ఐసిడిఎస్ అంగన్వాడీ కార్యకర్తలకు నూట ఇరవై రోజులు శిక్షణ సర్టిఫికేట్ కోర్సు జ్ఞానజ్యోతి శిక్షణగా సర్వశిక్ష అభియాన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నట్లు మండల విద్యాశాఖ అధికారి ఎం దయాకర్ రావు అన్నారు.
సైదాపురం జెడ్పీ ఉన్నత పాఠశాల ఆవరణలో జ్ఞానజ్యోతి మొదటి విడతగా పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవైవ తేదీల్లో శిక్షణ మూడు రోజుల పాటు జరుగుతుందని, రెండో విడత ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదవ తేదీల్లో జరుగుతుందని, ఈ శిక్షణ మూడు సంవత్సరాల పాటు విడతల వారీగా ఇచ్చి నూట ఇరవై రోజుల తర్వాత శిక్షణ పూర్తి అయిన జ్ఞానజ్యోతి సర్టిఫికెట్ జారీ చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో M P D O Purushottam, Shivakumar, M E O two Supriya, anganwadi సూపర్వైజర్లు, కార్యకర్తలు, ప్రథమ్ సంస్థ సిబ్బంది పాల్గొన్నారు.
తర్వాత మీరు ఎంత ఇవ్వాలనే దానికి ఎంత ఎంత ఇవ్వాలి తర్వాత తెలుసుకొని చివరి టెస్ట్లో పెడతాము. అప్పుడు కూడా తక్కువ మార్కులు వచ్చినా మిమ్మల్ని ఏమి.
ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు జ్ఞానజ్యోతి కార్యక్రమం కింద అంగన్వాడీ వర్కర్లకు అందరికీ శిక్షణా కార్యక్రమం జరుగుతుంది. ఈ శిక్షణా కార్యక్రమం నూట ఇరవై రోజులు వాళ్ళకి సర్టిఫికేట్ కోర్సులో భాగంగా జరుగుతుంది. మొదటి విడతగా పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీల్లో మరియు ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు రెండో విడత శిక్షణా కార్యక్రమం జరుగుతుంది. ఇవన్నీ కూడా సమగ్ర శిక్ష వారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. అదేవిధంగా ఐసిడిఎస్ వాళ్ళ కార్యక్రమం కింద కూడా జరుగుతున్నాయి.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.